హలో హాయ్ అందరికీ నమస్తే. మన భారత రాజ్యాంగం ఆధారంగానే భారతదేశ పరిపాలన నడుస్తుందని చెప్పేసి గత వీడియోలో చూసుకున్నాం. ఈరోజు భారత రాజ్యాంగానికి సంబంధించిన ఒక గొప్ప వ్యక్తిని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. మన రాష్ట్రానికి వచ్చినట్లయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి వస్తాడన్నది మన అందరికీ తెలుసు. మొన్ననే మన తెలంగాణ రాష్ట్రంలో సాధారణ ఎన్నికలు జరిగినాయి. ఈ సాధారణ ఎన్నికల ద్వారా కొత్త ప్రభుత్వం కూడా మన రాష్ట్రంలో ఏర్పడ్డది. మరి దీన్ని ఒకసారి చూసుకుంటే ఎమ్మెల్యేలను ప్రజలు ఎన్నుకున్నారు. ఎక్కువ మంది ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు గెలిచిల్లో ఆ పార్టీ నుంచి ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే ముఖ్యమంత్రి ఏ విధంగా వస్తాడన్నది మనందరికీ దాదాపు తెలిసిపోయింది. మరి ముఖ్యమంత్రితోని సమాన అధికారాలు, ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి కంటే ఎక్కువ అధికారాలు కలిగిన ఒక మరొక వ్యక్తి మన రాష్ట్రంలో ఉన్నాడు. ఆయనే మన రాష్ట్ర గవర్నర్. మరి ఈ రాష్ట్ర గవర్నరు ఎక్కడి నుంచి వస్తాడు, ఈయనకు ఉన్నటువంటి అధికారాలు ఏంటి, రాష్ట్ర గవర్నర్కు ఇప్పుడు ప్రభుత్వ పాలకుల మధ్య విభేదాలు ఎందుకు వస్తున్నాయో, ఇలాంటి అనేక విశేషాలతో ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం మొదటగా చెప్పుకున్నాం, ఇప్పుడు ఇక్కడ ఏదైతే మన ముఖ్యమంత్రిని ప్రజలు ఎన్నుకుంటారని. మరి గవర్నర్ వ్యవస్థ వచ్చేసరికి ఒకసారి చూసుకుంటే అమెరికాలో రాష్ట్రాలకు గవర్నర్ ఉంటాడు. ఆ గవర్నర్లను అక్కడ ప్రజలే ఎన్నుకుంటారు. మరి మన దగ్గర కూడా ఈ గవర్నర్ను ప్రజలు ఎన్నుకోవాలని చెప్పేసి అప్పుడు మన రాజ్యాంగ పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చిళ్ళు. అయితే ఈ ముఖ్యమంత్రిని ప్రజలే ఎన్నుకొని గవర్నర్ను ప్రజలు ఎన్నుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఈ అధికారాలు చెలాయించేటప్పుడు విభేదాలు ఏర్పడతాయి. నువ్వా నేనా అనుకునే ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. ఇది రెండు ఒకే విధంగా ఎన్నుకోవద్దని చెప్పేసి ఆ రోజు అనుకొని మరి ముఖ్యమంత్రిని ప్రజలు ఎన్నుకుంటారు, అది ఓకే బాగానే ఉన్నది. మరి గవర్నర్ను ఎట్లా ఎన్నుకుందామని ఆలోచించినప్పుడు మన రాజ్యాంగ పెద్దలు వివిధ దేశాలు తిరుగుతారు అప్పటికే రాజ్యాంగం మంచిగా రాయడానికి. ఆ కోణంలో చూసినప్పుడు కెనడా నుంచి వెళ్ళి ఒకటి వాళ్ళు గ్రహించిళ్ళు, కెనడాల రాష్ట్రాలకు గవర్నర్ ఉంటాడు, కానీ ఆ గవర్నర్ను ప్రజలు ఎన్నుకోరు. అక్కడ దేశాధిపతి ఎవరైతే ఉంటారో ఆ దేశాధిపతి ఆ రాష్ట్రాలకు గవర్నర్లను ఎన్నుకుంటాడు. సో ఆ పద్ధతిని మనల్ని ఇక్కడ తీసుకొచ్చిళ్ళు. మరి ఇక్కడ దేశాధిపతి ఎవరు? మన రాష్ట్రపతే మనకు దేశాధిపతి. రాష్ట్రపతి ద్వారా గవర్నర్లను రాష్ట్రాలకు నియమించే పద్ధతిని మనం కెనడా దేశం నుంచి తీసుకున్నాం. మరి రాష్ట్రపతి ఏమన్నా ఆయన సొంత నిర్ణయంతో తీసుకుంటాడా అంటే అది కూడా కాదు. సెంట్రల్లో ఏదైతే గవర్నమెంట్ అధికారంలో ఉంటుందో, ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీ ప్రభుత్వ సూచన మేరకు, ఆ పార్టీ ప్రధానమంత్రి సూచన మేరకు రాష్ట్రపతి వివిధ రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తాడు. సో ఇప్పుడు గవర్నర్లను ఎవరు నియమించాలంటే రాష్ట్రపతి నియమిస్తాడు, అది కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ సలహా సూచన మేరకు. ఇప్పుడు గవర్నర్ రాష్ట్రానికి వచ్చిండు. మరి గవర్నర్ గురించి ఒక్కసారి రాజ్యాంగంలో ఏముందో చూసుకుంటే ప్రతి రాష్ట్రానికి, భారతదేశంలోని ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉండాలని చెప్పేసి నూట యాభై మూడవ ఆర్టికల్ చెప్తుంది. అంటే రాజ్యాంగంలో నూట యాభై మూడవ ఆర్టికల్ చెప్తుంది కాబట్టి ఇప్పుడు మనకు ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ అనేవాడు ఉన్నాడు. అతన్ని కేంద్ర ప్రభుత్వ సలహా సూచన మేరకు రాష్ట్రపతి నియమిస్తాడు. మరి వచ్చిన గవర్నర్ ఏం చేస్తాడయ్యా అంటే నూట యాభై నాలుగవ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రంలోని పరిపాలన మొత్తం కూడా తన చేతుల మీదుగా చేస్తాడు. ఆ అధికారాన్ని రాష్ట్ర గవర్నర్ కలిగి ఉన్నాడు. నూట యాభై నాలుగవ ఆర్టికల్ ఆ అధికారాన్ని గవర్నర్కి ఇచ్చింది. సో ఇక్కడ ఇప్పటి వరకు బాగానే ఉంటుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వీస్ కమిషన్లు ఏవైతే ఉన్నాయో, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, ఫైనాన్స్ కమిషన్ కావచ్చు, లేదా ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఈ కమిషన్ల అన్నిటికీ కూడా చైర్మన్లను గవర్నర్ నియమిస్తాడు. మరి ఇక్కడ కూడా గవర్నర్ తన సొంత నిర్ణయాధికారం ఉపయోగిస్తాడంటే అది కాదు. కేంద్రంలో రాష్ట్రపతి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వ సలహా సూచనలు పాటిస్తాడో రాష్ట్రంలో కూడా గవర్నరు రాష్ట్ర ప్రభుత్వము మరియు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సలహా సూచన వే మేరకు మాత్రమే ఆ యొక్క నిర్ణయాలు అనేది తీసుకుంటాడు. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకుంటే వాస్తవాధికారం ముఖ్యమంత్రిది అవుతుంది, నామమాత్రపు అధికారం గవర్నర్ అవుతుంది. సో ఈ రకంగా గవర్నరు రాష్ట్ర ముఖ్యమంత్రి సలహా సూచనల ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ను, ఇతర కమిషన్ చైర్మన్లను నియమిస్తాడు. మనం తెలంగాణ రాష్ట్రంలో మొన్న మొన్నటికి మొన్న చూసుకున్నాం, తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారి నియామకాన్ని గవర్నర్ ఆమోదం తెలిపినట్టు మనం వార్తల్లో చూసుకున్నాం. అంటే ప్రభుత్వం ఆయనను ఈయనను పెడితే బాగుంటుంది అని గవర్నర్కు ఒక సిఫారసు చేస్తే గవర్నర్ ఆమోదించినట్టు వార్తలు చూసుకున్నాం. ఈ విధంగా ప్రభుత్వ సలహా సూచనలు అనేసి అనుసరించి అనేక నియామకాలు అనేది గవర్నర్ చేస్తాడు. ఇదే కోణంలో జిల్లా జడ్జీలను కూడా మరి గవర్నర్ నియమిస్తాడు. వివిధ యూనివర్సిటీలకు ఛాన్సలర్గా గవర్నర్ ఉంటాడు, వైస్ ఛాన్సలర్గా వేరే వ్యక్తులను నియమిస్తాడు. మరి ఈ రకంగానే కాదు, మరి గవర్నర్ యొక్క మరొక విశిష్ట అధికారం ఉంది. ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి ఒక బిల్లు ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పేసి చట్టం తీసుకురావాలని ఒక తీర్మానం చేస్తే అది దాన్ని బిల్లు అంటారు. మరి అది ఎప్పుడు చట్టం అవుతుందంటే గవర్నరు ఆ బిల్లును సంతకం పెట్టి ఆమోదించినప్పుడు మాత్రమే అది చట్టంగా రూపొందుతుంది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ చట్టాలను అన్నిటి కూడా గవర్నర్ సంతకం చేస్తేనే అవి చట్టాలుగా మారుతాయి. మరొకటి, ఒకవేళ అసెంబ్లీ జరుగుతలేదు కానీ ప్రజలకు అవసరమైన ఒక చట్టం బయటికి రావాలి, అలాంటి సమయంలో కూడా గవర్నరు తన ఆర్డినెన్స్ వినియోగించి చట్టాన్ని బయటికి తీసుకొస్తాడు. అంటే ప్రభుత్వం ఇది కావాలి కానీ అసెంబ్లీ కావడానికి ఇంకా టైం పడుతుంది, అప్పటి వరకు ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఒక చట్టాన్ని రూపొందించాలన్నప్పుడు గవర్నర్ తనకు ఉన్నటువంటి విచక్షణ అధికారాన్ని ఉపయోగించి ఆర్డినెన్స్ రూపంలో చట్టాన్ని బయటకు తీసుకొస్తాడు. ఇలా ఎన్నో అధికారాలు, విశిష్ట అధికారాలు ఉన్న గవర్నర్కు మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ పాలకులకు మధ్య విభేదాలు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు మనం సరే ఇప్పటివరకు మన రాష్ట్ర గవర్నర్ గురించి చెప్పుకున్నాం. మన రాష్ట్రానికి వచ్చే మరి గవర్నర్కు ఏమన్నా నియమ నిబంధనలు ఉన్నాయా అంటే గవర్నరు కావాల్సిన వ్యక్తికి ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి, భారతదేశ పౌరుడై ఉండాలి. ఈ రెండు నియమాలు కంపల్సరీ. మరి ఇతనికి జీతభత్యాలు చూసుకుంటే మనం ఈ గతంలో షెడ్యూల్ల గురించి చెప్పుకున్నాం, రెండో షెడ్యూల్ జీతభత్యాల గురించి చెప్తుంది. ఆ రెండో షెడ్యూల్ చెప్పిన ప్రకారం ప్రస్తుతం మూడు లక్షల యాభై వేల రూపాయలు గవర్నర్కు జీతంగా ఇవ్వబడుతుంది. మరి ఒక్కోసారి గవర్నర్ ఏం చేస్తాడు, పక్క రాష్ట్ర గవర్నర్ లేకుంటే రెండు రెండు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్గా ఉంటాడు. మరి ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు డబ్బులు ఎట్లా అంటే అంటే ఒకటే జీతం ఉంటుంది, కానీ ఈ రాష్ట్రం కొన్ని ఆ రాష్ట్రం కొన్ని ఇవ్వాల్సి వస్తుంది. మరి ఏ రాష్ట్రం ఎన్ని ఇవ్వాలనేది నిర్ణయించేది మాత్రం రాష్ట్రపతి నిర్ణయిస్తాడు. ఆ నిర్ణయం ప్రకారం జీతభత్యాలు అనేటివి ఉంటాయి. రాష్ట్రంలో రాజ్ భవన్ అతనికి అధికారిక నివాసంగా ఉంటుంది. ఇలా విచక్షణ అధికారాలు ఎన్నో మన గవర్నర్కు ఉంటుంది. రాజ్యాంగాన్ని కాపాడే గురుతర బాధ్యత మన గవర్నర్ మీదనే ఉంటుంది. కాబట్టి ఇంకా చాలా చాలా అధికారాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పటి వరకు ఏంటంటే మనకు అర్థమయ్యే రీతిలో కొన్ని చెప్పడం జరిగింది. మీ అందరికీ గవర్నర్ గురించి కొంత అవగాహన కలిగిందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో మాత్రం మీరు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.